ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ పసర్లపాటి శ్రీనివాస బంగారయ్య శర్మ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉన్న కల నిజమవుతోంది అని శంకరదయాళ శర్మ గారి చేత మెప్పు పొందించుకున్న డాక్టర్ ఇప్పుడు శ్రీ బంగారయ్య శర్మ గారు యాక్షన్ ప్యాక్డ్ బెటరా? అంటే మీరు ఎక్కడైనా కూర్చోవచ్చు. ఇది స్టాండింగ్ మైక్ బెటరా, ఇది బెటరా?
శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. యస్య ప్రసాదాదహమేవ విష్ణుః మయ్యేవ సర్వం పరికల్పితం చ ఇత్థం విజానామి సదాత్మరూపం తస్యాంఘ్రియుగ్మం ప్రణతో. విద్యార్థులు, వేద పండితులు, మహాత్ములు, పెద్దలు, జ్ఞానులతోటి సువాసినులతోటి నిండినటువంటి ఈ సభలో ఈ సామ సాయం సమయంలో సాక్షాత్తు సుబ్రహ్మణ్య, ఆ పేరే ఇక్కడ నిజంగా సార్థకత, సుబ్రహ్మణ్యం అంతా ఇక్కడే కనిపిస్తోంది. అలాంటి ఈ సభలో కాసేపు కూర్చుండే భాగ్యం దొరకడమే అదృష్టం. మాట్లాడేటటువంటిది సాహసం. పైన కూర్చున్నటువంటి పెద్దలందరూ కూడా మహాపండితులు, జ్ఞానులు, కింద ఉన్నటువంటి వాళ్ళు కూడా ఏమాత్రం లేమి లేకుండా ఉన్నటువంటి అంతటి జ్ఞానులు. ఈ సభలో ప్రధానంగా ముందు పైన ఉన్నటువంటి అందరి హృదయాల్లో ఉన్నటువంటి పరమాచార్యుల వారికి, జయేంద్ర సరస్వతి స్వామి వారికి, విజయేంద్ర సరస్వతి స్వామి వారికి, ప్రధానంగా కుప్పా జనార్దనానంద స్వామి వారికి, అందరి యతులకి సాష్టాంగ ప్రణామం చేసుకుంటూ వెనక్కి కూర్చోవాలా? వేద శివ శివో వేద వేదాధ్యాయి సదాశివ అని చెప్తారు. వేదమే పరమేశ్వరుడు, ఆ పరమేశ్వరుడే వేదం. ఈ వేదాన్ని అధ్యయనం చేసేటటువంటి వాడు సదాశివుడు. కాబట్టి అలాంటి సదాశివ స్వరూపమైనటువంటి ఈ సభలో ప్రధానంగా తెలంగాణ, తెలంగాణ అంటేనే త్రిలింగాలలో విశేషమైనటువంటి కాళేశ్వర ముక్తీశ్వర క్షేత్రం, దక్షారామం, శ్రీశైలం, కాళేశ్వర ముక్తీశ్వరం. ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళందరూ ఆ కాళేశ్వర ముక్తీశ్వరుడి యొక్క ప్రతినిధులుగా పరీక్షని ఇస్తున్నటువంటి వాళ్ళు. అంటే అనన్య సామాన్యమైనటువంటిది. అలాంటి ప్రదేశంలో ఇందాక పెద్దలు రేమెళ్ల సూర్యప్రకాష్ శాస్త్రి గారు మాట్లాడుతూ మంథని అనే శబ్దాన్ని వాడారు. నిష్కారణేన వేదాన్ని షడంగాని పఠంతి. వేదం చదవడానికి బ్రాహ్మడికి ఒక కారణం అక్కర్లేదు, నిష్కారణంగా చదవాలి అని చెప్తున్నారు. ఒక సమయంలో యాభైల్లో నిజంగా మనకి రిపబ్లిక్ ఏర్పడ్డప్పుడు ఇంకా తెలంగాణకి రిపబ్లిక్ ఏర్పడలా, ఇదంతా రజాకార్ల యొక్క నైజాం యొక్క పరిపాలనలో సాగుతూ ఉండేది. రిపబ్లిక్ వచ్చినప్పుడైనా ప్రత్యక్ష బ్రాహ్మడి మీద దాడి ఎక్కడా జరగలేదు. ప్రత్యక్షంగా బ్రాహ్మడి మీద దాడి చూసినటువంటి ప్రదేశము తెలంగాణ స్వతంత్రం వచ్చిన తర్వాత. మంథని లాంటి ప్రాంతంలో, చెన్నూరు లాంటి ప్రాంతంలో కుటుంబాలని రక్షించుకోవడానికి నదికి అవతల ఈత కొట్టి అక్కడ బాంబులు పేల్చడం ఎట్లా, తుపాకులు పేల్చడం ఎట్లా అని వేద పండితులు నేర్చుకొని ఆకస్మికంగా వాళ్ళ మీద వచ్చే రజాకారుల మీద దాడి చేసి కాపాడుకుంటూ ఉండే సమయంలో కూడా వేదాన్ని ఎక్కడా తగ్గనీయకుండా వేద పరిరక్షణ చేసినటువంటి ప్రదేశము ఈ తెలంగాణము. శాస్త్రాదపి శరాదపి ఈ రెండు తెలంగాణ ప్రాంతం దగ్గర ఉండి చూసింది. ఇంకా విశేషం ఏమిటయ్యా అంటే ఆ రోజుల్లో ఇక వాళ్ళకి వ్యవసాయం చేసుకోవడానికి సమయం ఉండేది కాదు. వాళ్ళ మీద దాడి ఎప్పటికప్పుడు రజాకారుల దాడులు జరుగుతూ ఉండేవి. ప్రధానంగా అగ్రహారాల మీద, ధర్మపురి అన్ని చోట్ల అగ్రహారాల మీద జరిగేవి. అప్పుడు కూడా వాళ్ళు వేరే ప్రాంతాలకు వెళ్ళి అక్కడ వంటలు చేస్తూ, మంథని నుంచి మహామహా ఘనపాటులందరూ కూడా చక్కగా వంటలు చేస్తూ వడ్డన్లు, వాళ్ళందరూ సామాన్యులు కాదు, ఘనమొత్తం చెప్పుకున్నటువంటి వాళ్ళు. కానీ ఆ వంటలు చేస్తూ దాని మీద వచ్చేటటువంటి సంపాదనతో పాటుగా ఎప్పుడైనా సరే మనకి శాస్త్ర సభలు అటు చక్కగా అటువైపు అంతా కూడా బ్రిటిష్ గవర్నమెంట్ నడిచింది కాబట్టి అక్కడ కొంచెం సుసంపన్నంగా ఉండేది, దాడులు లేకుండా. ఆ ప్రదేశానికి వెళ్ళినప్పుడు ఇలాగే ఏదైనా పెళ్లిలో ఆశీర్వచనం చెప్పాల్సి వచ్చినప్పుడు కూర్చుండేవాళ్ళట. కూర్చున్నప్పుడు వీళ్ళు ముందు పనసని అందించేవాళ్ళు, చెప్పంగానే ఆ పనసని తెలంగాణ పండితులు చెప్పేవాళ్ళు. ఎప్పుడు ఇది జరుగుతూ ఉండేది. అయితే ఒకసారి వాళ్ళు ఇప్పుడు మీరేదైనా చెప్పండి అని అడిగారట. మంథనిలో ఉన్న పండితులు మాట అన్నారు, అయ్యా మీరు అడుగుడి మేం చెప్పుడి, మేము అడుగుడి మీరు చచ్చుడి, అంత తేలిక కాదయ్యా అన్నారు. ఆ రోజున వంటలు చేసేటటువంటి స్థాయిలోనే చూసిన ఆ పండితుల యొక్క మహత్ ఏమిటి, వాళ్ళ లోతులు ఏమిటి అనేటటువంటిది తెలియపరిచినటువంటి మహాప్రదేశము. అందుకనే మంథని ఘనపాఠి అనేటటువంటిది ఇప్పటికీ మనకి ఆంధ్ర ప్రాంతంలో కూడా విశేషంగా ఆదరణ చేస్తూ వాళ్ళని గౌరవించడం అనేది జరుగుతుంది ఎప్పటి నుంచో. అలాంటి మంథని వేదభూమి మంత్రపురి విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించాల్సి వచ్చింది విద్యారణ్య యతీంద్రుల వారు. ఆ రోజున అక్కడ నుంచి ఆహ్వానానికి మొత్తం అంతా కూడా శాసనాలు, రాగి పత్రాల మీద వాటి మీద శాసనాలు పంపించారు. ఎవరయ్యా ఈ రాజ్యాభిషేకం చేయడానికి అవసరమైనప్పుడు బ్రాహ్మణులని అంటే ప్రధానంగా మంత్రపురి నుంచి, అలాగే ధర్మపురి నుంచి, వేములవాడ ప్రాంతం నుంచి చాలా విశేషంగా విద్యారణ్య యతీంద్రుల వారు శాసనాలు పంపించి ఈ సనాతన వైదిక ధర్మ పరిరక్షణ ఈ దక్షిణాది మొత్తం ఈ భారతదేశంలో అలా నిల్చొని ఉండడానికి ఒక వేద పండితుడు, వేద భాష్యకర్తే కారణం. ఇవాళ ఇంకా ఇక్కడ వేదం ఉందన్నా ఇక్కడ తురుష్కులు ఇతరులు దాడి చేయకుండా ఈ సంప్రదాయాల్ని చాలా కాలం కాపాడినటువంటిది వేద పాఠశాలలే. అక్కడి నుంచి వచ్చినటువంటి వారే విద్యారణ్య యతీంద్రుల వారు. కాంచీపురం వెళ్ళి అక్కడ చదువుకొని వారు విశేషంగా కాంచీలో తర్ఫీజు చెంది ఇక్కడికి వచ్చారు. ఐదు అక్షి దేవాలయాలతో విద్యారణ్యుల వారికి సంబంధం ఉంది. ఆయన పుట్టినటువంటిది పద్మాక్షి, ఆయన విద్యాభ్యాసం చేసినటువంటిది కామాక్షి. ఆయన చాలా విశేషంగా ఈ సామ్రాజ్య స్థాపన చేయడానికి కారణమైనటువంటిది విరూపాక్షి. అదేవిధంగా ఆయన వేదభాష్యం రాయడానికి మూలమైనటువంటిది ఆ విశాలాక్షి. అదేవిధంగా సైన్యాన్ని విస్తృతంగా పంపించి అన్ని చోట్ల ధర్మరక్షణ చేయడానికి కారణభూతురాలైనటువంటి ఆవిడ మీనాక్షి. పంచాక్షి దేవాలయాలతోటి ప్రత్యక్ష సంబంధం ఉన్నటువంటి వారు. అందుకనే భవిష్యత్తులో వచ్చే కష్టాలేమిటి, ఈ ధర్మానికి జరిగేటటువంటి దాడులేమిటి, హాని ఏమిటి అనేది ఆ అక్షి, ఈ ఐదు రకాలైనటువంటి కళ్ళు ఉన్నటువంటి ఆ అమ్మవార్ల అనుగ్రహంతో దర్శించారు. వేద విద్య చదువుకోవడం అంటే నా ఉపాధి ఏమిటి, నాకేమొస్తుంది, నేను ఎంత సంపాదిస్తాను అనేది కాకుండా దూరదృష్టితో ఇవాళ ఉన్నటువంటి ఇతరమైనటువంటి మతాలు ఓ ఇరవై ఏళ్ల తర్వాత నా ధర్మాన్ని ఏ విధంగా దాడి చేయబోతున్నాయి, వీటిని ఏ విధంగా కొల్లగొట్టేటటువంటి ప్రయత్నం చేస్తాయి అనే అంచనాని ఇవాళ వేయగలిగేటటువంటి ఆ దూర బుద్ధి, దానికి అవసరమైనటువంటి అనుష్ఠానము ఇచ్చి ఈ దేశాన్ని ధర్మాన్ని కాపాడగలిగినటువంటి మహాత్ములు ఇదిగో ఇప్పుడు ఇక్కడ కింద కూర్చున్నటువంటి ఈ వేద విద్యార్థులు, ఈ పండితులే. వీళ్ళు చేయబోయేటటువంటి తపస్సే భవిష్యత్తులో ఈ ధర్మానికి రక్ష అవుతుంది. దానికి ఒక పరీక్ష అని ఇక్కడ ఏర్పాటు చేయబడుతోంది. కానీ ఇది వేద విద్యార్థులకు వేద పరీక్ష కాదు, భవిష్యత్తులో వేదానికి రాబోయేటటువంటి కష్టానికి ఒక పరీక్షగా భా ఆలోచించి ఇక్కడి నుంచి దానికి అవసరమైనటువంటి వ్యూహ రచన, సమన్వయం అన్నీ కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడికి వచ్చినప్పుడు ఏదో పాఠం చెప్పాను, నేను ఓ పట్టా తీసుకున్నాను, వెళ్ళాను అనే భా భావనతోటి ఆగకుండా అంతకి పైన ఇంకా దూరం ఆలోచించాలి. ఆ మేధ వేదాన్ని అభ్యసిస్తున్నటువంటి మీ అందే ఆ శారద కూర్చొని ఉంది. దీంట్లో అనుమానం నాకు ఈషన్ మాత్రం కూడా లేదు. ఇందులో నుంచే ఒక శంకరుడు బయటికి వస్తాడు, మొత్తం అవైదిక మతాల్ని మొత్తం పరిపూర్ణంగా దూరం చేస్తారు. ఆ విశ్వాసం నాకుంది. ఆ తల్లి వేదమాత ఆ కృత్యాన్ని నిర్వహిస్తుంది అనే పూర్ణ విశ్వాసంతో. ఇంకా విశేషం ఏమిటి అంటే, ఇవాళ ఇక్కడ కూర్చొని ఈ వేద విద్యలో ఉండేటువంటి ఈ సభకి సహకరించేటటువంటి మహాత్ములు, పక్కన ఉండేటువంటి పెద్దలు అనేక ప్రాంతాల నుంచి ద్రవ్యం ఇచ్చి ఉంటారు. ఏ ఒక్కళ్ళు ఇక్కడ ద్రవ్యం ఇచ్చినా, ఆ ఇక్కడ ఏ విధమైన సహాయం చేసినా, వాళ్ళు ఇచ్చినటువంటి ద్రవ్యం ఒక్క ముద్ద అన్నము ఈ వేద విద్యార్థి కడుపులో గనక వాళ్ళు ఇచ్చిన దానివల్ల జరిగి ఉంటే ఆ కుటుంబాలు ఇరవై ఒక్క తరాలు అక్షయంగా ఏ విధమైనటువంటి కష్టం లేకుండా సమస్తమైన ఆనందాన్ని పొందుతాయి. దీంట్లో అనుమానం లేదు.
ఒక ముద్ద అన్నము వేద విద్యార్థి కడుపులోకి ఎంత అవుతుంది, వెళ్ళాక ఎంత అవుతుంది అని ప్రశ్న వేశారు. అయ్యా మేరు శిఖర సమానం అవుతుందండి, మేరు పర్వతం ఎంత ఉంటుందో అంత ఎత్తు అవుతుంది. ఎందుకు అంటే ఇష్టప్రాప్తి కానీ అనిష్ట పరిహార అది కావాలన్నా కానీ అలౌకికమైనటువంటి ఉపాయము ఈ సృష్టిలో మనకెక్కడైనా చెప్పేటటువంటి గ్రంథము ఉంటే అదే వేదము. కాబట్టి అలౌకికమైనటువంటి ఉపాయం, లౌకికమైన ఉపాయాలు చాలామంది చాలా చోట్ల చెప్తారు, కానీ ఇప్పుడు మీరు చదువుతున్నటువంటి వేదం ఏదైతే ఉందో పఠనం చేసే వేదానికి లౌకికమైన ఉపాయాలు చెప్పే శక్తి కాదు, అలౌకికమైనటువంటి ఉపాయాలను చెప్పేటువంటి శక్తి ఉన్నది చదువుతున్నాం. దాన్ని కనుక కొంచెం పెద్దలు మనకి పూర్వాశ్రమంలో లక్ష్మావధానులు గారు మహానుభావులు, వాళ్ళు ఎలా అయితే దర్శించి ఆ అలౌకికమైనటువంటి ఉపాయాలు తెలుసు కాబట్టే వేదమే సర్వస్వం అనుకుంటే అక్కడికి ఆగేవాళ్ళు కాదు. ఆ అలౌకిక ఉపాయాన్ని వేదం ద్వారా పొంది దాన్ని సాధించడానికి సన్యాసాశ్రమ స్వీకారం చేశారు. వేదాంతము దా వైపు ప్రయాణం చేసి సన్యాసాశ్రమాన్ని స్వీకరించారు. కాబట్టి వేదం దేనికయ్యా అంటే ఈ అలౌకికమైనటువంటి ఉపాయంతో పరిపూర్ణంగా జీవితాన్ని ఆ బ్రహ్మస్థితికి చేర్చడం కోసము. ఈ మనస్సు రెండే పనులు చేస్తుందండి. ఏమిటి అంటే ఒకటి వేద పని, ఒకటి వేదాంతం చేసే పని, ఈ రెండే చేస్తుంది. ఏమిటి అంటే ఒకప్పుడు ఈ మనస్సు కత్తెరలాగా పనిచేస్తుంది, ఇంకొకప్పుడు సూదీదారంలాగా పనిచేస్తుంది. ఈ కత్తెరలాగా పనిచేయడం అంటే మనల్ని ఎవడైనా అవమానించాడు, తేడా మాట్లాడాడు, ఏం చేస్తుంది మనస్సు? వీడిని కత్తిరిచ్చేయరా, వీడిని అవమానించాడు కాబట్టి వీడు నాకు పనికిరాడు అని తీసి పారేయమని చెప్తుంది. ఒకప్పుడు సూదీదారంలాగా కుట్టుకుంటుంది, అయ్యో నన్ను పొగిడాడు ఇతనింత మహానుభావుడు అని లోపలికి తీసుకొని వచ్చి వాళ్ళని హృదయం లోపల పెట్టుకుంటాం. వేదం ఏం చేస్తుందయ్యా? నేతి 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 అని చెప్తూ ఈ ప్రపంచంలో ఏది కూడా ఇది ఇది కాదయ్యా, ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు అని కత్తిరిస్తూ వెళ్తుంది. వేదాంతం ఏం చేస్తుందయ్యా? సూదీదారంలాగా ఇది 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 బ్రహ్మవస్తువే, ఇది బ్రహ్మవస్తువే, సర్వం బ్రహ్మమయం రేరే అని అంతా బ్రహ్మము అని కుట్టుకుంటూ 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 ఉంటుంది. కాబట్టి వేదాన్ని ఆశ్రయించి కత్తిరించి వేదాంతంతో ఎవడు కుట్టుకుంటాడో వాడు నిజమైనటువంటి సార్థక జీవనాన్ని పొందినటువంటి వారు. అలాంటి సార్థక జీవి అయినటువంటి పెద్దలు అద్వైత సిద్ధి రత్నాకర ఆ మహానుభావులు బ్రహ్మశ్రీ దత్తాత్రేయ శర్మ గారు వచ్చారు. గట్టిగా మనందరి కరతాళ ధ్వనులతో వారికి సాదర స్వాగతం పలుకుదాం.
ఈ రహస్యాలు తెలియాలి అంటే ఈ కత్తిరించడం ఎలా, కుట్టుకోవడం ఎలా అని ఇక్కడున్న ప్రతి విద్యార్థికి, ప్రతి పెద్దవాళ్ళకి తెలియాల్సింది. పరమాచార్యులు వారు అనేకమైనటువంటి గ్రంథాలు అనాయాసంగా అర్థమయ్యేట్టుగా రచించి అందరికీ అందుబాటులో పెట్టారు. చిన్న చిన్న హెడ్ హెడ్డింగులతో చాలా అద్భుతంగా అవి ఒక ఏడు వాల్యూమ్స్ కింద కూడా పెట్టడము, హిందూ ధర్మాన్ని నేను అనేకమైనటువంటి గ్రంథాలు వారివి చదవడం, నేను ఇవాళ మాట్లాడగలుగుతున్నాను అంటే అందులో నాకు అత్యంత శక్తినిచ్చినటువంటి వారిలో పరమాచార్యులు వారు ఒకరు. కాబట్టి ఎప్పుడు వారు రాసినటువంటి, వారు రచించినటువంటి శయ్య శైలిని అర్థం చేసుకుంటే ధర్మాన్ని పరిరక్షించాల్సినటువంటి బాధ్యత, ఆచరించాల్సినటువంటి బాధ్యత ఎంత అనే విషయం మనకి తెలుస్తుంది. ఇంకా అనేక మంది పెద్దలు ఇక్కడ ఉన్నారు. సముద్రం లోపలికి తీసుకెళ్లే అలలు, బయటికి నెట్టే అలలని రెండు రకాల అలలు ఉంటాయి. మీరందరూ అద్భుతంగా ఇక్కడ ఉండేటువంటి పెద్దలు అనేటటువంటి వాళ్ళు, వాళ్ళు చెప్పే అమృతతుల్యమైన ఆ వాక్ సాగరంలోకి వెళ్ళాలి అని అనుకుంటూ ఉంటే బయటికి నెట్టే అలలాగా ఇంతకంటే ఎక్కువసేపు నేను చెప్తే బాగుండదు. కాబట్టి ఇలాంటి సభలో ఇంతమంది పెద్దలు, పండితులు, మహాత్ములు, మహానుభావులు, సాక్షాత్తు వేదస్వరూపులు అయినటువంటి ఇంతమంది ఉన్న ఈ సభలో నాలుగు మాటలు పంచుకుండేటటువంటి భాగ్యాన్ని నాకు కల్పించినటువంటి మా కుప్పా వెంకట జగన్నాథం గారికి, మా సాయినాథ శర్మ గారికి నేను అనేక అనేక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియపరచుకుంటూ ఇక్కడున్న పెద్దలందరినీ సాక్షాత్తు పరమాత్మ స్వరూపంగా ఎరిగి సాష్టాంగ ప్రణామాలు చేస్తూ నా వాణికి విరామాన్ని ఇస్తున్నాను. స్వస్తి.
చెప్పానా? ఎఫెక్టివ్గా ఉంటుందని చెప్పాను.